మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఎలాగూ ప్రార్థన చేయవలెను అని మనము పరిశీలన చేసినట్లయితే మరి ఒక లేఖన భాగం మనకి ఈ రీతిగా సెలవిస్తున్నది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వానికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. అనగా ఏక మనస్సుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అనగా ఎలాగూ ప్రార్థన చేయవలను అనగా ఏక మనస్సుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకనగా ఎలాగనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మన మధ్యన ఉండి మన ప్రార్థనను ఆయన ఆలకించువాడై ఉన్నాడు. అయితే మనము ప్రార్థిస్తున్నటువంటి సమయంలో మనము ఏక మనస్సుతో ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ రీతిగా ప్రార్థన చేయుట మన విశ్వాస జీవితానికి అది ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగాన్ని మనము చదివినట్లయితే, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాణ్ణి క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును. ఎక్కడైతే ఏక మనస్సు, ఇద్దరు కూడినటువంటి సమయంలో ఏక మనస్సు మనము కలిగి ఉంటామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఒకరి ఎడల ఒకరు ఒకరి ఎడల ఒకరికి ఒకవేళ విరోధ భావం ఉన్నట్లయితే ఒకరినొకరు క్షమించుకొని ప్రార్థన చేసినట్లయితే అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భంలో ఏక మనస్సుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై పద్నాలుగవ వచనాన్ని మనము చూచినట్లయితే అక్కడ కొందరు కనబడుతున్నారు. స్త్రీలతో సహా నూట ఇరవై మంది మేడ గదిలో వారు ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందరూ కూడా వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ప్రభువారు ఆరోహణమవుతూ శిష్యులకు సెలవిచ్చినటువంటి మాట, మీరు యెరూషలేములో ఉండి ప్రార్థన చేయుడి, పరిశుద్ధాత్మ దేవుని గురించి మీరు కనిపెట్టుడి అని ప్రభువారు సెలవిచ్చినటువంటి మాటను వారు పాటిస్తూ ఏక మనస్సుతో ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా ప్రార్థన చేసినటువంటి సమయంలో అనేకమైనటువంటి గొప్ప కార్యములను చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పేతురు గారు మరి ప్రసంగించినటువంటి సమయంలో అనేకులు వారి యొక్క హృదయాలను ప్రభువుకు ప్రతిష్ఠిత చేసుకున్నట్లుగా రెండవ అధ్యాయములో మనము చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. కాబట్టి ఎడతెగక మనము ఏక మనస్సుతో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. నలభై ఆరవ వచనములో కూడా మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము, మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై. కాబట్టి వీరందరూ ఏక మనస్సుతో ప్రార్థన చేస్తూ ప్రభు యొక్క కృపలో మరి వారు ఎదుగుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాను. ప్రార్థనలో, రొట్టె విరుచుటలో, స్తుతించుటలో ఎడతెగక ముందుకు సాగుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ఈ నాలుగవ అధ్యాయంలో కూడా మనము చూసినట్లయితే మరి పేతురు యోహానులను వారు చెరసాలలో మరి బంధిస్తున్నటువంటి సందర్భంలో వారిని బెదిరించి అక్కడ మనం చదువుతాం నాలుగవ అధ్యాయములో మరి వారికి ఉన్నటువంటి వారు ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి దేవుని మహిమపరిచారు గనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధమేమియు కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి. శృంగారమున దేవాలయములో ఎప్పుడైతే స్వస్థత ఆ యొక్క మరి కుంటివాడు పొందుకుని ఉంటున్నాడో తద్వారా ఒక విభ్రాంతి అనేది అక్కడ పొందుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి వారు వీరిని బెదిరించి విడిచిపెట్టినట్లుగా చూస్తున్నాం. తర్వాత వీరందరూ కూడా కూడుకుని ఏక మనస్సుతో దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా ఇరవై నాలుగవ వచనము మనకి సెలవిస్తూ ఉన్నది. ముప్పై రెండవ వచనములో చూచినట్లయితే విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. అందరూ కూడా సమిష్టిగా వారికి కలిగినటువంటి దాన్ని మరి వారి చరస్థిరాస్తులను అమ్మి సహోదర ప్రేమ చూపిస్తూ అందరూ కూడా సమిష్టిగా పంచుకున్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మన ప్రార్థనలో ఏక మనస్సు అనేది ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. ఈ యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మనము పరిశీలన చేసినట్లయితే ఏడు ఎనిమిది వచనాలలో అట్టి మనుష్యుడు ద్విమనస్కుడును తన సమస్త మార్గములయందు అస్థిరుడును గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచు కొనరాదు. కాబట్టి మన యొక్క మనస్సు లేకపోతే ద్విమనస్కుడై, ఏక మనస్సు అని మనం ఇక్కడ వాక్యాన్ని చూస్తున్నాం. ద్విమనస్కుడు అంటే రెండు మనస్తత్వాలు కలిగినటువంటి విధముగా ఒకవేళ మనము ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థన దేవుడు అంగీకరించడు. కాబట్టి ద్విమనస్కుడు అస్థిరుడు. కాబట్టి దేవుని యొక్క కార్యములు తన యొక్క జీవితంలో వ్యక్తిగతముగా రుచి చూడలేడు. కాబట్టి మనము ఏక మనస్సుతో ఎప్పుడైతే ఒకే ఉద్దేశము, ఒకే ఆలోచన, ఒకే గురి, ఒకే తలంపుతో ఎప్పుడైతే దేవుని మీద సంపూర్తిగా మనము మనస్సు పెట్టి ప్రార్థన చేస్తామో తప్పక దేవుడు అట్టి ప్రార్థనను ఆలకిస్తాడు. ఆలకించడమే కాకుండా మనం ఉన్నటువంటి స్థితిలో నుంచి ఆయన లేపి చక్కగా విశ్వాస జీవితంలో నిలవబెట్టి నడిపించువాడై ఉన్నాడు. ఆ రీతిగా మన హృదయాలను ప్రభువులో ప్రతిష్ఠించుకుని అట్టి దీవెనలతో ఈ దినమంతటిలో మనము ముందుకు సాగుతూ ప్రభువును స్తుతిద్దాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఏక మనస్సు కలిగిన ఆయన ప్రభ, ఏక మనస్సుతో నాయన ప్రభ సహోదరుడి ఎడల కుటుంబములో నాయన ప్రభ మరి ప్రార్థిస్తూ నాయన ప్రభ మరి అటువంటి దీవెనలతో ప్రభ ఎదుర్కొని నాయన ప్రభ ఈ విశ్వాస జీవితంలో ఈ దినమంతటిలో ప్రభ ముందుకు సాగే కృపను మీరు మాకు అనుగ్రహించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.